2021, 2023,
2022, 2024.
Next letter M letter. M letter వాళ్ళకి 2025 ఇయర్ ఎలా ఉంటుంది? సో 2025 ఇయర్ ఎం లెటర్కి కొంచెం బ్యాక్ పుల్లింగ్గా ఉంటుంది. బ్యాక్ పుల్లింగ్ ఉంటుంది కానీ ఎనర్జెటికల్గా ముందుకెళ్ళండి. బ్యాక్ పుల్లింగ్ కూడా ఒక అందుకు మంచికే అన్నట్టుగా ఇయర్లో కొన్ని కొన్ని దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి ఆగిపోతూ ఉంటాయి. బట్ దానికి తగ్గట్టుగా మీ మైండ్ సెట్ని చేంజ్ చేసుకోవాల్సిన టైం అన్నమాట ఇది. సో మైండ్ సెట్ని చేంజ్ చేసుకొని ముందుకెళ్ళండి. మోస్ట్లీ ఎం లెటర్ హౌస్ వైఫ్స్కి ఇయర్ కొన్ని చేయాల్సిన పనులు, ఛాలెంజెస్ అయితే ముందునుంటాయి, వాటి మీద వర్క్ చేయాల్సిన పరిస్థితి. బట్ అవుటర్గా ఏదైతే మీరు అపీరెన్స్ కనబడుతుందో that is not true for M letter. ఇన్నర్గా ఏదై ఎనర్జీ ఉందో దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ఎం లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే అబ్బాయిలైనా అమ్మాయిలైనా చేయండి. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఎలాగా అథెంటిసిటీ, సెల్ఫ్ అథెంటిసిటీకి ఇంపార్టెన్స్ చాలా ఇవ్వాలి మీరు ఇయర్లో. సో ఈగోలో ఉండిపోయి బ్యాక్ ఉండిపోద్దు. Ego is one type of trauma అనమాట. ఎం లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి మోస్ట్ ఆఫ్ ఓపెన్ కాకపోవడం, ఈగో ఉండడము, వాళ్ళు ఫేస్ చేసిన టాక్సిక్ సైకిల్స్ని ఇంకొకరికి ఇవ్వడము, this is not right in this year. అది ఏది కాకుండా try to be a natural way. Business పీపుల్కి కూడా ఇయర్ ఏదైనా స్టార్ట్ చేసుకోవాలంటే మిడిల్ నుంచి, ఇయర్ మిడిల్ నుంచి న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. జాబ్స్ కూడా బెటర్గా ఉంటాయి. అండ్ హౌస్ వైఫ్స్కి ఇందాక చెప్పాను same thing. And students have to work very hard. M లెటర్తో start అయ్యే వాళ్ళకి నేమో వర్క్ చేయాలి, వర్క్ చేస్తే కానీ రిజల్ట్ రాదు. అబ్రాడ్ స్టడీస్కి కూడా కొన్ని ఆపర్చునిటీస్ బ్యాక్కి మిస్ అయినా కూడా బ్యాక్ స్టెప్ వేయద్దు, పాజిటివిటీతో ముందుకెళ్ళండి. మోస్ట్లీ ఇయర్లో మీకు మ్యారేజెస్ కాని వాళ్ళకి దగ్గర వరకు సెటిల్మెంట్స్ వచ్చి ఆగిపోయినా కూడా వరి కావద్దు. అండ్ సంతానం కోరుకునే దంపతులకి, స్థిరాస్తి కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, ఇంకా ఫార్మర్స్కి, డివోషనల్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి, media field, political and marketing, medical, ఈ ఫీల్డ్స్ అన్నీ కూడా ఏంటి అంటే ఆపర్చునిటీస్ వచ్చినవి try to utilize in the positive way. Back step వేస్తే బ్యాక్ ఉండిపోతారు ఇయర్లో, జరగకుండా కొన్ని చేయాలనుకునేవి చేయకుండా ఆగిపోవచ్చు. మోస్ట్ ఆఫ్ క్రీమ్ కలర్ వాడండి ఇయర్లో. క్రీమ్ కలర్ వాడితే ఫేవర్ చేస్తుంది. లక్కీ గాడ్ వచ్చి మీకు విష్ణుమూర్తి ఆరాధన చేస్తే కొంచెం పాజిటివిటీగా ముందుకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి.